సహస్రకి యాక్సిడెంట్ అవ్వడంతో విహారి సహస్రని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. డాక్టర్ సహస్రని చెక్ చేసి బయటికి రాగానే విహారి అడుగుతూ ఉంటాడు, డాక్టర్ సహస్ర కండిషన్లో ఏమైనా చేంజ్ కనిపిస్తుందా, ఎలా ఉంది సహస్ర అని అడుగుతూ ఉంటే డాక్టర్ నో ఇంప్రూవ్మెంట్, ఇంకా చెప్పాలంటే కాసేపట్లో కోమాలోకి వెళ్ళొచ్చు, బ్రెయిన్ డెడ్ అవ్వచ్చు అని చెప్తూ ఉంటే అది విని విహారి షాక్ అవుతూ ఉంటాడు. అంబిక పండు కూడా షాకింగ్గా వింటూ ఉంటారు. అప్పుడు డాక్టర్ ఇంకెవరైనా చివరి చూపు చూసుకునే వాళ్ళు ఉంటే కబురు పెట్టండి అని చెప్పాము, మీ వాళ్ళకి చెప్పారా అని అడగగానే చెప్పాను డాక్టర్, అందరూ వస్తున్నారు అని విహారి చెప్తాడు. అలాగే అని డాక్టర్ లోపలికి వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. మరోవైపు విహారి టెన్షన్ పడుతూ చాలా బాధపడుతూ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. డాక్టర్ సహస్ర రూమ్లోకి వెళ్ళి సహస్ర సహస్ర అని పిలవగానే సహస్ర లేస్తుంది. కాసేపట్లో మీ వాళ్ళందరూ వస్తున్నారంట అని చెప్పగానే లేచి కూర్చుంటుంది. అప్పుడు సహస్ర రావాలి, వాళ్ళు వస్తేనే కదా నా నటన పండేది, నేను అనుకున్నట్టు నా కథ నడిచేది అని డాక్టర్ సహస్ర ఇద్దరు ప్లాన్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. అంటే సహస్రకి అంత సీరియస్గా ఉండకపోయినా డాక్టర్ సహస్ర కోసం అబద్ధం చెప్పి ఉంటుంది. బయట కూర్చున్న విహారి ఒకసారి నేను సహస్రతో మాట్లాడాలి, సహస్రని చూడాలి అని రూమ్ దగ్గరికి వస్తూ ఉంటాడు. డాక్టర్ సహస్ర ఇంకా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటారు. విహారి సడన్గా లోపలికి రావడంతో అది గమనించిన సహస్ర పడుకుంటుంది. ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని డాక్టర్ చెక్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. విహారి డాక్టర్ ఒక్క నిమిషం నేను సహస్రతో మాట్లాడాలి అని చెప్పగానే డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర స్పృహ లేనట్టుగా పడుకొని ఉంటుంది. అప్పుడు విహారి, సహస్ర ఎందుకు ఇలా చేశావు, అత్తయ్య అందరూ వస్తున్నారు, వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి, వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి అని ఏడుస్తూ ఉంటాడు విహారి. సహస్ర నీకు నా మాట వినబడుతుందో లేదో తెలియదు, నువ్వు దయచేసి లే సహస్ర, మృత్యువుతో ఫైట్ చేసి నువ్వు ఎలాగైనా లే సహస్ర, నీకు చేస్తున్న ట్రీట్మెంట్కి రెస్పాండ్ అవ్వు, తొందరగా రికవర్ అవ్వు అని విహారి ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. సహస్ర కదలకుండా అలానే పడుకుని ఉంటుంది. మరోవైపు లక్ష్మి పెళ్లి తనతో జరిగిందంతా గుర్తు చేసుకుంటూ బయట నడుస్తూ ఉంటుంది. సహస్రని హాస్పిటల్లో అడ్మిట్ చేశారని వసుధ చెప్పిన విషయం గుర్తు చేసుకొని అసలు సహస్రమ్మ ఎలా ఉందో ఏంటో, ఇంకెవరూ ఇంటికి రాలేదు, ఇంకా ఎవరు ఇంటికి రాలేదు, హాస్పిటల్కి వెళ్తే పద్మాక్షమ్మ ఏమన్నా అంటారో ఏమో అని ఆలోచిస్తూ ఉంటుంది. పద్మాక్షమ్మ ఏమన్నా సరే నేను సహస్రమ్మ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో, విహారి గారు ఎంత బాధపడుతున్నారో చూసి తీరాల్సిందే అని, అక్కడ ఏమైనా అవసరం ఉందో ఏంటో, ఎవరు ఏమన్నా ఒకసారి వెళ్ళి చూడటం ధర్మం అని నేను వెళ్తాను అనుకుంటూ లక్ష్మి కూడా హాస్పిటల్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోవైపు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాస్పిటల్కి చేరుకొని విహారీ అంబిక సహస్ర ఎక్కడ ఉంది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అంబిక ఐసీయూలో ఉందక్క అని చెప్పగానే ఐసీయూలో ఉందా, ఐసీయూలో ఎందుకు ఉంచుతారు, చిన్న యాక్సిడెంటే అన్నారు కదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. విహారీ అంబిక మౌనంగా ఏం చెప్పకుండా నిలబడి ఉంటారు. పద్మాక్షి విహారీ దగ్గరికి వెళ్ళి ఏమైంది, నా కూతురికి ఏమైంది అడుగుతున్నాను కదా చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. మరోవైపు డాక్టర్ సహస్ర దగ్గరికి వెళ్ళి సహస్ర పిలుస్తుంది. మా అమ్మ వాళ్ళు వచ్చినట్టున్నారు డాక్టర్, ఇప్పటి నుండి మా పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉండాలి అని సహస్ర డాక్టర్కి చెప్తుంది. డాక్టర్ మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అని సహస్ర చెప్పగానే నేను చూసుకుంటాను అని డాక్టర్ చెప్పి, నువ్వు ఇలా మాస్క్ తీసుకొని మాట్లాడకు, కోమాలో ఉన్నట్టుగా సైలెంట్గా ఉండు అని డాక్టర్ చెప్పగానే అలాగే డాక్టర్ అని ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని సహస్ర సైలెంట్గా పడుకొని ఉంటుంది. డాక్టర్ అప్పుడే బయటికి వచ్చి సహస్ర సిచ్యువేషన్ చాలా క్రిటికల్ కండిషన్లో ఉంది అని చెప్పగానే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ట్రీట్మెంట్ చేస్తున్నాం బట్ హెల్ప్లెస్ అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. నా కూతుర్ని ఎలాగైనా కాపాడండి అని పద్మాక్షి చెప్పగానే మా ప్రయత్నం మేము చేస్తున్నాం madam, hope of the best అని డాక్టర్ చెప్తుంది. పద్మాక్షి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ చెప్పి వెళ్ళిపోతుంది. పద్మాక్షి గుండెలు పగిలేలా ఏడుస్తూ కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా నీ వల్లే విహారి, మీరు ఆటలాడుకోవడానికి నేను నా కూతురే దొరికామా అని విహారిని పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. అది నా బావ నా బావ అని పిచ్చిదానిలా నీ చుట్టూ తిరుగుతున్నందుకు దాన్ని చివరికి పిచ్చిదాన్ని చేసేసావు విహారి అని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. కూతురికి ఏదైనా జరిగితే ఎవరిని వదలను అని పద్మాక్షి వార్నింగ్ ఇస్తుంది. మరోవైపు లక్ష్మి హాస్పిటల్కి వచ్చి దేవుడి ముందు మొక్కుకుంటుంది. సహస్రమ్మని కాపాడి విహారి గారికి సహస్ర గారికి పెళ్లి జరిగేలా చూడు, అలా అయితేనే విహారి గారి కుటుంబం విడిపోకుండా ఉంటుంది అని దేవుడి ముందు నిలబడి ఏడుస్తూ మొక్కుకుంటూ ఉంటుంది. అంబిక లక్ష్మి దగ్గరికి వచ్చి ఏంటే చేసిందంతా చేసి ఎలా ఉంది అని అడుగుతున్నావా, నీ వల్లే కదా సహస్ర బ్రతకడానికి పోరాడాల్సిన స్థితిలో ఉంది అని లక్ష్మిని తిడుతూ ఉంటుంది. అయ్యో సహస్రమ్మకి ఏమీ కాకూడదమ్మా, ఆమె బతకాలి, విహారి గారికి సహస్రమ్మకి పెళ్ళి కావాలి అని అంబికకి లక్ష్మి చెప్తూ ఉంటే నీ వల్లే కదా సహస్రకి ఇలాంటి గతి పట్టింది అని అంబిక లక్ష్మి గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. నిన్ను చంపేస్తే కానీ మా ఇంటికి పట్టిన దరిద్రం వదలదే అని గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. లక్ష్మి ఎంత గింజుకున్నా కూడా అంబిక వదలకుండా లక్ష్మి గొంతు నులిమేస్తూ ఉంటుంది. అప్పుడే వసుధ వచ్చి విడిపిస్తుంది. షాక్ ట్రీట్మెంట్ ఇస్తున్నట్టు చేస్తాను అని డాక్టర్ సహస్ర దగ్గర వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్ సిస్టర్ని పిలిచి అక్కడ కొద్దిగా టెన్షన్ జరుగుతున్నట్టుగా డాక్టర్ అటు ఇటు నాటకాలు ఆడుతూ సిస్టర్స్ని పట్టుకొని డ్రామా చేస్తూ ఉంటుంది. ఇది చూస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఆ డ్రామా అంతా చూసి పద్మాక్షి టెన్షన్ పడి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. విహారీ వాటర్ తీసుకొచ్చి పద్మాక్షి మొహం మీద చల్లి అత్తయ్య వాటర్ తాగండి అత్తయ్య అని చెప్పగానే పద్మాక్షి వాటర్ బాటిల్ని విసిరి కొడుతుంది. విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పద్మాక్షి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. యమున పక్కన వచ్చి నించుని బాధపడుతూ ఉంటే విహారీ వచ్చి యమున కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు యమున విహారిని నెట్టేస్తుంది. అమ్మా నేను చెప్పేది వినమ్మా అని అనగానే యమున రే సహస్ర అలా ఉందంటే కారణం నువ్వేరా, ఆపరా, నువ్వు ఇంకేం చెప్పకు, నువ్వు ఇలా చేస్తావని నేను కలలో కూడా ఊహించలేదు అని తిడుతూ ఉంటుంది. అమ్మా అని విహారి చెప్పబోతూ ఉంటే మాట్లాడకురా, అసలు నువ్వు ఎందుకు సహస్ర మెడలో తాళి కట్టడానికి సమయం కావాలని అడిగావు, అది కూడా పెళ్లి పీటలు ఎక్కే వరకు నీకు తెలియలేదా? సహస్ర నిన్ను ఎంత ఇష్టపడిందో నీకు తెలుసు కదా, అయినా ఎందుకురా నువ్వు ఇలా చేసావు, నువ్వే కదా సహస్ర ఇంటికి వెళ్ళే మరీ పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి వచ్చావు అని యమున నిలదీస్తూ ఉంటుంది. అందుకే కదా సహస్ర పద్మాక్షి వదిన ఇంటికి వచ్చారు, నువ్వు వెళ్ళి ఆ మాట ఇవ్వకపోతే వాళ్ళు ఆశలు పెంచుకునే వాళ్ళు కాదు కదా.
రేయ్, మీ అత్తయ్య మనోవేదన నీకు తెలుస్తుందో లేదో కానీ ఒక అమ్మగా నాకు తన కడుపు కోత తెలుస్తుందిరా, తెలుస్తుంది అని యమున బాధపడుతూ ఏడుస్తూ విహారిని నిలదీస్తూ ఉంటుంది.